హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రేమ్ చామ్ని పెళ్లి చేసుకొని ఇంటికి రాగానే రమాదేవి చూసి ప్రేమ్ చెంప పగలగొట్టి, అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? ఈ పనిదాన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావురా? నాకు అప్పుడే అర్థమైంది నువ్వు దీని వలలో పడ్డావని. అయినా నీకు ఏ అమ్మాయి దొరకనట్టుగా ఈ పనిదాన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావురా? నేను చెప్పేది జాగ్రత్తగా విను ప్రేమ్. నీకు ఈ అమ్మ కావాలంటే ఈ ఇంట్లోకి అడుగుపెట్టు, లేకపోతే ఆ పని మనిషి కావాలనుకుంటే ఈ ఇంట్లో నుంచి తక్షణమే వెళ్ళిపో. వెంటనే ఆ చామంతి మెడలో ఉన్న తాళ్ళని తెంపేరా అని అనేసరికి ప్రేమ్ ఏం చేయాలో తెలియక ఏడుస్తుంటే, రే ప్రేమ్, చెప్పేది అర్థం కావట్లేదా? దాని మెడలో ఉన్న తాళ్ళని తెంపేసి ఇంట్లోకి రా అని అనగానే ఇక ప్రేమ్ చామ్ దగ్గరికి వెళ్ళి తాళిబొట్టును పట్టుకోగానే ఇదంతా చంద్రిక చూసి సహించలేక ఇక తన సహనం కోల్పోయి, రమణమ్మ ఏం మాట్లాడుతున్నావు? నువ్వు కూడా ఒకప్పుడు పనిదానివే కదా. నా భర్తను లొంగ తీసుకొని పెళ్లి చేసుకున్నావు. నేను నీ కాళ్ళ కింద చెప్పుల పడుంటున్నాను. అదే ఆసరాగా తీసుకొని నన్ను చులకనగా చూస్తున్నావు కదా. ఏ ఏంటే నీకు ఎంత ధైర్యమే, నన్ను రమణమ్మ అంటావా? అసలు నువ్వేమనుకుంటున్నావే? చంద్రిక, మాటలు బాగా మాట్లాడుతున్నావు. నా పేరేంటో నీకు తెలీదా? రమాదేవి. అవునా రమాదేవి, నీ పేరు రమాదేవియా, రమణమ్మ కాదా? సరే, నా దగ్గర సాక్ష్యాలున్నాయి, ఫొటోస్ కూడా ఉన్నాయి. అయ్యగారికి, అరుణ్ బాబుకు, ప్రేమ్ బాబుకు అన్ని ఫొటోస్ చూపెడతాను. అప్పుడు ఆ ఫొటోస్ చూసి నీ పేరు రమాదేవియో లేకపోతే రమణమ్మనో వాళ్ళే డిసైడ్ చేస్తారు. ఇది విని రమాదేవి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతుంది. ఇదేంటి ఈ చంద్రికకి నోరు లేస్తుంది? అయినా నేను రాజస్థావరంలో పని మనిషిగా పనిచేసేదాన్ని కదా, దాని ఫొటోస్ దేని దగ్గర ఎక్కడున్నాయి? కొంపతీసి చిత్రవతి చంద్రికకిచ్చిందా? ఇప్పుడు ఏం చేయాలి? ఈ చిత్రవతికి భయపడుతున్నానంటే ఇప్పుడు నేను చంద్రికకు భయపడాలనా? ఇది నా కాళ్ళ కింద పడుండేది. ఆఫ్టర్ ఆల్ ఒక పని మనిషి. నా గతం తాలూకా ఎవరికీ తెలియద్దనుకున్నాను అనుకుంటూ రమాదేవి చంద్రిక దగ్గరికి వచ్చి, చంద్రిక నీతో పర్సనల్గా మాట్లాడాలి, పద. ఏంటి చంద్రిక నోరులేస్తుంది? కుక్కిన పేరులా పడుండేదానివి, అలాంటిది నన్ను పేరు పెట్టి పిలుస్తావా? అవును రమాదేవి, పేరు పెట్టే పిలుస్తాను. నువ్వు గతంలో ఎంతో మందిని చంపావు, ఆఖరికి రాజుగారి పక్కన కూడా పడుకున్నావు. ఆ ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి, మరి చూపించమంటావా? చెప్పు రమాదేవి, చూపించమంటావా లేదా? ఇక రమాదేవి భయపడుతూ, ఇదేంటి ఈ చంద్రిక ఇలా మాట్లాడుతుంది? నేను రాజుగారి దగ్గర పడుకున్న విషయం దీనికెలా తెలుసు? కేవలం మా అన్నయ్యకు మాత్రమే కదా. ఏం ఆలోచిస్తున్నావు రమాదేవి? గతం తాలూకా ఎవరికి తెలియదని ఆలోచిస్తున్నావు కదా. నీ బాగోతాలు నాకు బాగా తెలుసు, నువ్వు నమ్మట్లేదని నాకు బాగా తెలుసు. సరే, నా దగ్గర ఫోటో ఉంది, చూపించమంటావా అనుకుంటూ చంద్రిక ఇక ఫోటోను చూపించగానే రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది.
ఇక రమాదేవి భయంతో చంద్రిక కాళ్ళను పట్టుకొని, చంద్రిక, నేను రాజుగారి దగ్గర ఉన్న విషయం నీకెలా తెలుసు? అయినా ఈ ఫోటో నీకెక్కడిది, ఎక్కడ దొరికింది? నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నువ్వు గనక ప్రేమ్ బాబును చామంతిని ఇంటికి ఆహ్వానించలేదనుకో, ఈ ఫోటోను అయ్యగారికి చూపెడతాను. అప్పుడు అయ్యగారు ఏం చేస్తాడో ఒక్కసారి ఆలోచించు రమాదేవి. వద్దు వద్దు చంద్రిక, అలాంటి పని చేయకు. తప్పకుండా నువ్వు చెప్పినట్టు చేస్తాను. చామంతిని చిన్న కోడలుగా ఒప్పుకుంటాను. ఇద్దరిని లోపలికి రానిస్తాను. నువ్వు చెప్పినట్టు చేస్తాను. అలా చేస్తే సరిపోదు రమాదేవి, వాళ్ళిద్దరికీ నీ చేతుల మీదుగా నువ్వే హారతి ఇయ్యాలి. ఇంట్లో వాళ్ళందరికీ నా చిన్న కోడలని నువ్వే చెప్పాలి. తనకి కూడా ఒక మర్యాద ఇవ్వాలి. అప్పుడే ఈ ఫొటోస్ని నేను ఎవ్వరికీ చూపించను. నేను చెప్పింది నీకు అర్థమైంది కదా రమాదేవి? అర్థమైంది చంద్రిక, నువ్వు చెప్పినట్టు చేస్తాను. ఫొటోస్ మాత్రం ఎవ్వరికి చూపించకు, నీ కాలు పట్టుకుంటాను చంద్రిక. అయ్యో అమ్మగారు, ఎందుకలా మాట్లాడుతున్నారు? మీ ఉప్పు తిని బ్రతుకుతున్నాను కదా, నేను అంత పాపం మూట కట్టుకోనిలే. పద అమ్మగారు, ఎవరైనా చూస్తే నా నిజస్వరూపం తెలిసిపోతుంది. ఇక నేను హర్షవర్ధన్ భార్య అని కూడా తెలిసిపోతుంది. ఇక రమాదేవి మనసులో, చంద్రిక నన్ను నీ కాళ్ళు పట్టుకునేలా చేస్తావు కదా, నీ అంతు ఎన్నటికైనా చూస్తానే. ఆ ఫొటోస్ నీ దగ్గర పెట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదా, ఏదో ఒక రోజు నువ్వు కూడా నా వలలో చిక్కుతావే, అప్పుడు నీ సంగతి చూస్తా అనుకుంటూ రమాదేవి ఇక ప్రేమ్ దగ్గరికి వెళ్ళి, ప్రేమ్ ఒక్క నిమిషం ఆగు, నువ్వు చామంతిని పెళ్లి చేసుకోవడం మంచిదైంది. చామంతిని నా చిన్న కోడలిగా అంగీకరిస్తున్నాను. ఇది విని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, ఇందాకనే కదా ప్రేమ్ బాబు నన్ను పెళ్లి చేసుకున్నాడని తెలిసి తాళిబొట్టును తెంపమంది. మరి ఈ అత్త మాట్లాడిన తర్వాత ఇద్దరినీ ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. అసలు అత్త అమ్మగారితో ఏం మాట్లాడింది అని ఆలోచిస్తుండగా ఇక రమాదేవి వెంటనే, అమ్మ చిన్న కోడలా, కుడికాలు పెట్టి లోపలికి రండి, నా చేతులతోనే మీ ఇద్దరికి హారతిస్తాను. ఇది విని రోజా, హర్షవర్ధన్, జగదీష్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రోజా కోపంతో, ఇదేంటి, ఇది ఈ ఇంటికి చిన్న కోడలుగా రావడం ఏంటి? అసలు మా అత్తయ్య దానికి హారతి ఇవ్వడం ఏంటి? నేను అరుణ్కి సొంతం కావడానికి ఎంతో కష్టపడ్డాను, ఈ ఇంటికి కోడలనయ్యాను. ఇప్పుడు ఇది కూడా ఈ ఇంటికి కోడలైంది. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది? ఇంతకుముందే కదా మా అత్తయ్య ప్రేమ్ని కోప్పడి తాళిని తెంచమంది. అసలు ఈ చంద్రిక ఏం మాట్లాడింది? మా అత్తయ్య ఎందుకు మనసు మార్చుకుంది? ఏదో బలమైన కారణం ఉంది కాబట్టి మా అత్తయ్య తల వంచుకుంది. ఎలాగైనా సరే అన్ని విషయాలు తెలుసుకోవాలి. ఇక రమాదేవి వెంటనే చామంతిని పట్టుకొని, చామంతి, నువ్వు నా ఇంటికి కోడలుగా రావడం నా అదృష్టం. ఇప్పుడు చెప్తున్నాను, అందరు వినండి. నా చిన్న కోడలు చామంతి, తనకు ఏ కష్టం రాకూడదు.
ఇక హర్ష వెంటనే, ఏంటి రమా నువ్వేనా ఇలా మాట్లాడేది? అసలు చామంతి కనిపించినప్పుడల్లా నీకు కోపంగా ఉండేది, అలాంటిది ఈ ఇంటికి కోడలుగా ఆహ్వానిస్తున్నావంటే నేను నమ్మలేకపోతున్నాను. చంద్రిక, అసలు రమాదేవితో ఏం మాట్లాడావు? ఇప్పుడిప్పుడే రమాదేవి మనసు ఎలా మార్చుకుంది? అంటే అది అయ్యగారు ఒక ఫోటోను చూపించాను, అది చూసి మనసు మార్చుకుంది. ఏంటా ఫోటో చంద్రిక, నాకు కూడా చూపించు, నేను కూడా చూస్తాను. అంటే అది చూపించాల్సింది కాదు అయ్యగారు, అమ్మగారికి చూపించాను కదా, తన జాగ్రత్తలో తనుంటుంది. ఎలా అయితేనేం చంద్రిక, రమాదేవి అయితే మనసు మార్చుకుంది కదా, నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మ చామంతి, నువ్వు రామచంద్రయ్య కూతురువి, ఈ ఇంటికి కోడలిగా రావడం నా అదృష్టం అనుకుంటాను. నువ్వు కూడా బాగా చదువుకొని పై స్థాయికి రావాలమ్మా, పెద్ద లాయర్వి కావాలి, ఈ ఇంటికి మంచి గుర్తింపు ఉంది అమ్మా. అప్పుడు ఈ మామయ్య చాలా సంతోషపడిపోతాడు. సరే మామయ్య, మీరు చెప్పినట్టే చేస్తాను, ఆశీర్వదించండి. పిల్ల పాపలతో సుఖంగా సంతోషంగా ఉండండమ్మా. ఇదిలా ఉండగా జగదీష్ కోపంతో ఇక రమాదేవి దగ్గరికి వచ్చి, అసలు ఏమైంది చెల్లెమ్మా? ఇంతకు ముందే కదా ఆ చామంతి మెడలో ఉన్న తాళిబొట్టును తెంపేయని చెప్పావు, మరి ఎందుకు ఏమైందని ఒకటేసారి మనసు మార్చుకున్నావు? ఎందుకంటే అన్నయ్య, ఆ చంద్రిక దగ్గర మన ఇద్దరి ఫొటోస్ ఉన్నాయి. ఏ ఫొటోస్ చెల్లెమ్మా? నేను రాజుగారి దగ్గర పడుకున్నాను కదా, ఆ ఫొటోస్ ఉన్నాయి. ఇది విని జగదీష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి చెల్లెమ్మా, అయినా ఈ చంద్రిక దగ్గర ఆ ఫొటోస్ ఉండడం ఏంటి? ఆ విషయం మన ఇద్దరికీ తెలియాలి కదా, చంద్రికకు ఎలా తెలిసి ఉంటుంది? ఏమో అన్నయ్య, అదే అర్థం కావట్లేదు, చాలా టెన్షన్గా ఉంది. ఏం టెన్షన్ పడకు చెల్లెమ్మా, ఆ చంద్రిక సంగతి నేను చూసుకుంటాను. మనకి వెన్నుపోటు పొడవాలని చూస్తుందా? దాన్ని పైకి పంపిస్తేనే మనకు మనశ్శాంతి చెల్లెమ్మా. వద్దన్నయ్య, చంద్రిక సంగతి తర్వాతైనా చూసుకోవచ్చు, కానీ ఆ పనిది నా ఇంటికి కోడలుగా రావడం నేను భరించలేకపోతున్నాను. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఒకప్పుడు హర్షాన్ని వలలో వేసుకుని నేను పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు ఈ చామంతి కూడా నా కొడుకును వలలో వేసుకుని పెళ్లి చేసుకుంది. నేను చేసినట్టుగా ఈ చామంతి కూడా చేసిందన్నయ్య. ఏమో చెల్లమ్మ, కర్మానుసారం జరుగుతుందంటే ఇదేనేమో. ఇప్పుడు ఏం చేయాలన్నయ్య, అదే అర్థం కావట్లేదు. ఈ రోజానే ఇంటి నుంచి బయటికి గెంటేయాలనుకున్నాను, ఇప్పుడేమో ఈ చామంతి ఊడిపడింది. రమాదేవి టెన్షన్ పడుతూ ఉంటుంటే ఇటు ప్రేమ్ సంతోషపడుతూ చామంతిని తన రూమ్లోకి తీసుకెళ్ళి, నువ్వు నా భార్యగా రావడం నా అదృష్టం. నీకు విషయం చెప్పనా చామ్, ఆ యశ్వంత్తో ప్రతిసారి ఉన్నప్పుడు నేను తట్టుకోలేకపోయాను. నువ్వు నాతోనే మాట్లాడాలి, నాతోనే ఉండాలి, ఎవరిని చూడొద్దు అనిపించేది. ఆ యశ్వంత్ నిన్ను చూసినప్పుడల్లా నాకెందుకో కోపం వచ్చేది. ఇక చామంతి నవ్వుతూ, బాబు నేను కూడా మీతో బాగా ఆడుకున్నాను, మీరు నన్ను ప్రేమిస్తున్నారని నాకు బాగా అర్థమైంది. మీకు జెలసీగా ఫీల్ అవ్వాలని నేను యశ్వంత్తో కాస్త చనువుగా ఉన్నాను.
అంటే చామ్, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా? మరి ఎందుకు నాకు చెప్పలేదు? చెప్పాలనిపించేది బాబు, కానీ టైం వచ్చినప్పుడు చెప్తానని ఊరుకున్నాను. కానీ చామ్, ఆ నిష ఏం చేస్తుందో ఏమోనని టెన్షన్గా ఉంది. మీరెందుకు టెన్షన్ పడుతున్నారు బాబు? అయినా మన ఇద్దరికి పెళ్ళయింది, నిష ఏం చేస్తుంది? ఏమో చామ్, నీ సంగతి చూస్తానని నిషా చెప్పింది కదా, దానికి భయపడుతున్నాను. అయ్యో శ్రీవారు, నాకేం కాదు, నా గురించి నాకు బాగా తెలుసు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.